Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు.
కల్తీ మద్యం కేసులో నిందితుడిగా జైలుకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి వస్తానే దారిలోనే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని తీవ్ర పదాలతో దూషించడం, అలాగే మళ్ళా కల్తీ లడ్లు వ్యవహారంలో మళ్ళీ మొన్న నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా, భారతదేశంలోనే ఇప్పుడున్న అత్యంత సీనియర్ రాజకీయ నాయకుల్లో ఒకరుగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి, ప్రజల చేత ఎన్నిక కాబడినటువంటి, ప్రజలతో ఇవ్వబడిన రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి మీద, అట్లాగే యువతకి ప్రాతినిధ్యం వహిస్తూ ప్రజల చేత గెలుపొంది ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ బాబు గారి మీద అతను ప్రవర్తించిన మాటలు, రకరకాల సందర్భాల్లో అతను ఉపయోగించిన భాష వెరసి నిన్న ఇబ్రహీంపట్నంలో కొంత అలజడికి దారితీసింది. రాజకీయాల్లో విమర్శలు చేయలేని అసక్తతే ఈ అసభ్య పదజాలంగా మారుతుంది. అదే జోగి రమేష్ మాటల నుంచి వచ్చింది. అదే ప్రజల తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యుల ఆగ్రహంగా మారి నిన్న కొంత దురదృష్టకరమైన పరిణామాలకు దారితీసింది. ఇదేది సమాజంలో మనం కోరుకునేది కాదు, మనం మంచిది కాదు. జోగి రమేష్ అనే వ్యక్తి మైలవరం నియోజకవర్గానికి రాకముందు ఈ నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది. ప్రతిపక్షం పాత్ర ప్రతిపక్షం పోషిస్తూ ఉంది, అధికారం పార్టీ అధికార పాత్ర పోషిస్తూ ఉంది. అతను ఇన్ఛార్జిగా వచ్చిన దగ్గర నుంచి తనకంటూ ఏదో గుర్తింపు కోసం అలజడులు సృష్టించడం, గొడవలు చేయటం, దిగజారి మాట్లాడటం, మితిమీరిన ప్రవర్తనతో ఎంతో అలజడి సృష్టించింది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఇటీవల అతను జైలుకి వెళ్ళి ఎనభై ఎనభై మూడు రోజుల పాటు లేకపోతే నేను అప్పుడే చెప్పాను, నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది, ఒక శాసనసభ్యుడిగా నా పని నేను చేసుకుంటా ఉన్నాను, ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తా ఉన్నారు. మళ్ళీ వచ్చాడు, వచ్చిన రోజు నుంచే గొడవలకు దిగాడు. ఈ రోజు ఇప్పుడే నేను ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంటే చూశాను పది నిమిషాల క్రితం, నా మీద దాడి చేయించారు లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు. ఇక లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వేరే పని లేదా? వాళ్ళు నీ గురించి ఆలోచిస్తారని నిన్ను నువ్వు ఊహించుకుంటున్నావా? ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తి మీద రాజకీయాల్లో ఉంటే దాడులు చేయిస్తా ఉన్నారని చెప్తా ఉన్నాడు. బడుగు బలహీన వర్గాలకి రాజకీయాల్లో సరైన సముచిత స్థానం కల్పించి వాళ్ళని ఉన్నత స్థానంలోకి తీసుకొచ్చిన పార్టీయే తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారి హయా మొత్తం కూడా బడుగు బలహీన వర్గాలకి పూర్తి స్థాయి ప్రాతినిధ్యం దొరికింది ఇప్పుడే. కాబట్టి వాళ్ళు బడుగులకు అవకాశం కల్పించిన వాళ్ళే కానీ ఎక్కడ ఆటంకాలు సృష్టించిన వాళ్ళు కాదు. మరి నీ వరకు వచ్చేటప్పటికి ఏం జరిగింది? ఎందుకు ఇంత ఇది ఇదవుతా ఉంది? నువ్వు వ్యక్తులంటే నీకు లెక్కలేదు, వ్యవస్థలంటే లెక్కలేదు. మొన్న వస్తానే పోలీస్ అధికారులు ఏసీపీ గారిని పట్టుకొని ఏ ఏసీపీ ఏ ఏసీపీ అని మాట్లాడుతూ ఉన్నాడు. లేకపోతే ఒక శాసనసభ్యుడు నన్ను కొట్టుకొని అరే ఊరే అని మాట్లాడతాడు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిని లోకేష్ బాబు గారిని కొట్టుకొని నీ వయసుకు కూడా సంబంధం లేకుండా అతనేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు, కానీ అతను ఉద్దేశించి ఎవరే మాట మాట్లాడినా కూడా నన్ను బడుగు బలహీన వర్గాల వ్యక్తిని కించపరుస్తా ఉన్నారు, ఏదో మాట్లాడుతున్నారు, అది మాట్లాడుతున్నారు, ఇది మాట్లాడుతున్నారు అని చెప్తా ఉన్నాడు. ప్రజలందరూ దయచేసి గమనించండి, రాజకీయ వ్యవస్థ అంటేనే ప్రజలకు నమ్మకం కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నందువల్ల రాజకీయాలే దిగజారుతున్నాయి అనేది ఇదవుతా ఉంది. మీరు ఈ నువ్వు సక్రమంగా మాట్లాడితే నీకు రాజ్యాంగం ఏమైతే కల్పించిందో మాట్లాడే స్వేచ్ఛ, నీ భావాలు వ్యక్తీకరించే స్వేచ్ఛ నీకు ఎవరు అడ్డురాల. కానీ అదే రాజ్యాంగం నువ్వు ఎదుటి వ్యక్తుల్ని దిగజారి విమర్శిస్తే చూస్తూ ఊరుకోదు, శిక్షిస్తుంది తప్పకుండా. ఎప్పుడు ఈపు నోటిని బతిలాడుకుంటుందట, నువ్వు సక్రమంగా ఉండవే లేకపోతే నా ఈపు పగులుతుందని చెప్పి. జోగి రమేష్ విషయంలో అదే జరిగింది, అదే జరుగుతుంది. ఎక్కడ ఇప్పుడు నేను అటు వైసీపీలో కూడా పనిచేశాను. ఆ రోజున ఎవరినైనా తిడితే మన మాయబజార్ సినిమాలో చూపించినట్టు వీరతాళ్ళు వేసే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని తిడితే ఆ రోజున వీరతాళ్ళు వేసి జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చారు. ఈ రోజు కూడా మళ్ళీ భవిష్యత్తులో అదే ఉంటుందిలే అని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వీరతాళ్ళు వేయించుకోవడానికి జోగి రమేష్ ఆయన దగ్గర మార్కులు సంపాదించడానికి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాడు. అంతే తప్పించి అతనికి ఎవరి కోసమో మాట్లాడుతున్నాడు తప్పితే విమర్శించే వ్యక్తికి కొన్ని అర్హతలు కావాలి, విమర్శించడానికి సబ్జెక్టు మీద పట్టుండాలి. ఇదేమీ లేకుండా అసభ్య భాషతో అసభ్యకరమైన పదాలు ఉపయోగించడమే విమర్శ అనుకుంటే మరి దాన్ని కొంతకాలం తర్వాత ఎవరు సహించరనే వాస్తవాన్ని గమనించాల. నా ఇంటి మీద దాడికి వచ్చారని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. మరి ఆ రోజు నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి గారి ఇంటి మీదకి ఏ కారణంతో వెళ్ళావు, నీకేమి సంబంధం ఉందని నువ్వు ఆ ఇంటి మీదకి దాడికి వెళ్ళావు అని చెప్పి ఈరోజు ప్రజలు మొత్తం నిన్నే ప్రశ్నిస్తా ఉన్నారు. అందరూ నీ ప్రెస్ మీట్ కింద నువ్వు మాట్లాడే భాష కింద నువ్వు మాట్లాడిన ప్రతిసారి ఆ కింద కామెంట్లు కనుక ఒక్కసారి నువ్వు చూసుకుంటే నీ పట్ల ప్రజల్లో ఏ రకమైనటువంటి భావన కలుగుతా ఉందో నీకు నువ్వే ఆలోచించుకోండి జోగి రమేష్ గారు అని చెప్పి నేను తెలియజెప్తా ఉన్నా. అటు ఉన్నప్పుడు నేను చెప్పాను కదా, ఎవరినైనా తిడితే ప్రోత్సహించే వాళ్ళు, వాళ్ళకి సముచితమైన గౌరవం ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్లు ఉండే ఆనాటి ముఖ్యమంత్రి గారితో. విమర్శించిన వాళ్ళకి నిన్న ఎట్లా ఓన్ చేసుకుంటామని చెప్పి వారిని ఎవరూ పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ కూటమి ప్రభుత్వానికి ఉన్న నాయకులకు ఉన్న గొప్పతనం ఏంటో చెప్పమంటారా? నిన్న ఇబ్రహీంపట్నంలో గొడవ జరిగితే గొడవ జరగటానికి అట్లా జరగ మొదలైంది. నాకు హోంమంత్రి గారు ఫోన్ చేశారు, ఆ ఎమ్మెల్యే గారు ఏం జరుగుతుంది అక్కడ, ఏం మీరు జరగటానికి లేదు, ఏమంటే అర్జెంట్ కంట్రోల్ చేయండి, అంతా ప్రశాంతంగా ఉండాలని చెప్పి వారు ఎమ్మటే ఫోన్ చేశారు. నేను అమ్మ నేను శనివారం రోజు ఇక్కడ నియోజకవర్గంలో రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. ఉదయం పెన్షన్ల పంపిణీ, తర్వాత కలెక్టర్ గారు నేను ఇద్దరం కలిసి కొన్ని కార్యక్రమాలు, కొన్ని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఇత్యాది కార్యక్రమాలన్నీ చూసుకొని నేను హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు కూడా అనుకోకుండా ఏం జరిగింది, నేను ఇక్కడ మూడు గంటలకు బయలుదేరాను. ఆ ఉదయం కార్యక్రమాల్లో ఉంటా, నేను ఫోన్లో చూసుకోవాలి. ఆ రోజు శనివారం రోజు జోగి రమేష్ ఏం మాట్లాడాడని నేను మూడు బావుకై ఐతవరంలో హైదరాబాద్ బయలుదేరితే కరెక్ట్గా మూడు గంటల నలభై ఐదు నిమిషాలు పట్టింది. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఏడైంది. నేనే డ్రైవ్ చేశాను. నాకు డ్రైవరు లేని కారణం చేత నా గన్మ్యాన్ ఉన్నాడు, నా పిఏ నా కారులో ఉన్నాడు, కానీ కారు నేనే డ్రైవ్ చేశాను. ఏడింటికి హైదరాబాద్ వెళ్ళిన దాకా నేను ఫోన్ చూసుకోవడం నాకు వీలు కాల. సరే వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తే అప్పుడు ఈ జోగి రమేష్ మాట్లాడిన అసభ్యకరమైనటువంటి మాటలు నా దృష్టికి వచ్చినాయి. తర్వాత మా నాయకులతో మాట్లాడితే అవునవును సార్, అక్కడ అంబటి రాంబాబు గారు మాట్లాడింది కాకుండా ఇక్కడ ఈయన కూడా చాలా అసహ్యంగా మాట్లాడాడు, రేపు ఉదయం మేము ఆ ఇబ్రహీంపట్నం రింగులో ధర్నా చేస్తామని చెప్పారు. సరే అంతవరకు చేయండి అని చెప్పాం. కానీ ధర్నా కార్యక్రమం అయినా కొద్దిసేపటికే నాకు హోంమంత్రి గారు ఫోన్ చేసి, ఆ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఇబ్రహీంపట్నం రింగులో ధర్నా చేస్తున్నట్టున్నారు, నిన్న అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర కూడా పరిస్థితులు అదుపు తప్పి, దయచేసి మీరు దగ్గరుండి అయ్యే అదుపు తప్పకుండా మీరు కంట్రోల్ చేయండి అని చెప్పి నేను చెప్పి, అమ్మ నేను హైదరాబాద్ లో ఉన్నాను, ఈ గొడవ జరిగేది నాకు తెలియదు, నిన్న అసలు ఆయన మాట్లాడిన భాష తెలియదు, ఈ రోజు కేవలం రింగ్ సెంటర్లోనే దిష్టిబొమ్మ దగ్ధం చేయటం అంతవరకే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే అంతకు మించి ఎవరు అదుపు తప్పరమ్మా అని చెప్పారు. అయితే జాగ్రత్తగా కంట్రోల్ అవడం అంటే పోలీసు వాళ్ళకు కూడా మేము పూర్తి ఆ చెప్పుకున్నాము, వాళ్ళందరూ జాగ్రత్తగా ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించమని చెప్పారు. ఆమె పెట్టేసిన ఐదు నిమిషాలకే కమిషనర్ గారు చెప్పారు, మీ నాయకులందరికీ ఫోన్ చేసి మీరు వాళ్ళ జాగ్రత్తగా ఉండమనంటే ఏ రకమైనటువంటి అరాచక కార్యక్రమాలకు పాల్పడొద్దని చెప్పండి అని చెప్తే నేను ఎమ్మటే మా నాయకులకు చెప్పాను. మా వాళ్ళందరూ, మా శ్రీను, మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఏం కాదు సార్ అని చెప్పి చెప్పారు. కానీ కొంతమంది ఆవేశంలో గతంలో జోగి రమేష్ మాట్లాడిన మాటలు, అతను ఉపయోగించిన భాష మీద కోపంతో అటు పరుగులు తీయటం, ఆ పరుగులు తీసిన వాళ్ళని మా వాళ్ళు అదుపు చేసే ప్రయత్నం చేయటం, సరే కొద్దిమంది చిన్న చిన్న రాళ్ళు రవ్వటం అవాంఛనీయ సంఘటన జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి నాకు ఫోన్ చేశారు, ఈ రకమైన చర్యలు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించం, ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వద్దు, మీరు నాయకులకి కార్యకర్తలకు చెప్పండి అని చెప్పి గట్టిగా పైనుంచి మాతో మాట్లాడారు. ఈ రోజు ఉదయం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే అచ్చెన్నాయుడు గారు ఇద్దరు టెలికాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళు రెచ్చగొట్టే రీతిలో ప్రవర్తిస్తా ఉన్నారు, మీరెవ్వరూ రెచ్చిపోవద్దు, మీరు సంయమనంతో ఉండండి, చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి మాకు బాధ్యతలు తెలియజెప్పడానికి మొత్తం టెలికాన్ఫరెన్స్ పెట్టారు. నేను ఇప్పుడు వస్తామంటే దారిలో పక్కన పశ్చిమ నియోజకవర్గ సుజనా చౌదరి గారు బీజేపీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి, కృష్ణప్రసాద్ గారు ఏం జరిగిందంటే ఇట్లా జరిగింది సార్, మొన్న అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, సమయం కోల్పోయారంటే అతను ఏదైనా మాట్లాడతాడండి, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, కానీ మన కార్యకర్తలు నాయకులు ఎవరో సంయమనం కోల్పోకుండా చూడండి, ఎట్టి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు మరొకసారి జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి సంస్కారం. ఆ రోజు పనిచేసిన ఆ వైసీపీ పార్టీలో ఆ నాయకుడి సంస్కారం ఏంటో మాకు తెలుసు. అట్లాగే ఈ రోజు జోగి రమేష్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు చేసిన చర్యల మీద ఒక్క సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖండించకపోగా వాళ్ళు చేసింది సరైందే అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నారంటే, ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో పునర్వైభవం దిశగా సాగుతా ఉంది, పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నారు, పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు, అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తా ఉంటే చూడలేక చెడగొట్టడం కోసం చేస్తా ఉన్న కార్యక్రమాలే తప్పితే మరొకటి కాదు అని చెప్పి ప్రజలు గమనించాలి. నేను రాష్ట్ర ప్రజలందరికీ తెలియజెప్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో మైలవరం నియోజకవర్గంలో మేము గడిచిన కొన్ని మాసాలుగా ఈ జోగి రమేష్ అనే వ్యక్తి ఒకప్పుడు పెడన నుంచి పోటీ చేశాడు, తర్వాత మైలవరానికి వస్తే ఓడిపోయాడు, మళ్ళీ పెడన వెళ్ళాడు, అక్కడ గెలిచాడు, మళ్ళా వచ్చాడు ఆ పెనమలూరులో పోటీ చేశాడు, మళ్ళా ఓడిపోయాడు, మళ్ళా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి మైలవరం నెత్తిన ఈ కుంపటి జోగి రమేష్ అనే కుంపటిని పెట్టడం జరిగింది. అతను ఆ అసాంఘిక వ్యక్తి, రాజకీయాల్లో ఉండకూడని వ్యక్తి అతను. ఎందుకంటే బడుగు వర్గాల, బలహీన వర్గాల, లేక అగ్ర ఏ వర్గాలని కాదు, ప్రజలకు సేవ చేయడానికి అన్ని వర్గాలకు అవకాశం ఉంది. దాన్ని అవలంబనగా చేసుకొని పైకి ఎదగాలి, సమాజానికి మేలు చేయాలి, సమాజ ఐక్యతకు ఉపయోగపడాలి. కానీ జోగి రమేష్ అనే వ్యక్తి కులాల మధ్య విద్వేషాలు రగిలిస్తా, గొడవలు పెట్టుకుంటా కావాలని చెప్పి మా మైలవరం నియోజకవర్గాన్ని అపఖ్యాతి పాలు చేసినట్టుగా ప్రవర్తిస్తా ఉన్నాడు. నిన్న మళ్ళీ వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు, ఎవరన్నా ఇంతవరకు మైలవరం నియోజకవర్గ చరిత్రలో ఇట్లా ఇళ్ల మీద దాడులు తెగబడ్డారా అన్నాడు. మరి నువ్వే కదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళి ఆ రోజు వైసీపీ ప్రభుత్వం పతనానికి కూడా కారణమైనోడివి. ఈ రోజున నీ వెకిలి మాటలతో ఈ రోజున మళ్ళీ ఈ దుస్థితికి తీసుకొచ్చావు. నేనందరికీ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల నాయకులకి, రాజకీయ వ్యవస్థలో ఉన్న వ్యక్తులకి నేను ఒకటే విన్నపం చేస్తా ఉన్నా. మనం దిగజారి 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 ఎక్కడికి వెళ్తాం? మనం ఈ రకమైన భాష వల్ల ప్రజల్లో చులకనవుతున్నాం అనే ఒక వాస్తవాన్ని గమనించండి. ప్రజాస్వామ్యం మనుగడకే ప్రశ్న ప్రశ్నార్థం అయ్యే పరిస్థితి వస్తుందనే వాస్తవాన్ని మీరందరూ గమనించండి. ఎందుకంటే మొన్న మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారు చనిపోతే ఆయన వీడియో ఒకటి సోషల్ మీడియాలో పెట్టారు, బీబీసీ వాళ్ళదే. నేను ఆ రోజు చూశాను. సరే, అది చూస్తా కింద కామెంట్లు చదివాను. వంద కామెంట్లుంటే తొంభై కామెంట్లు చచ్చిపోయిన దానికి ఎవ్వరు చచ్చిపోయినా, మనం పోతా పోతా ఉంటే రోడ్డు పక్కన ఏదైనా ఒక జంతువు చనిపోయినా మనం సంతాపం, అయ్యో ఇట్లా చనిపోయిందని బాధపడతాం. కానీ దాని కింద ఉన్న వంద పోస్టులు తొంభై పోస్టులు ఈ రాజకీయ నాయకులు పోతే మంచిది, ఇట్లనే జరగాల, వీళ్ళకి ఇట్లనే కావాలి, మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు కూడా పోవాలి, చావాలి అని మొత్తం కామెంట్లు పెట్టారు. అంటే మనం మాట్లాడుతున్నటువంటి దిగజారిన భాష, మనం చేస్తున్నటువంటి వెకిలి పనుల వల్ల ప్రజల్లో ఏహ్య భాగం, వెగటు భావం కలుగుతుందనే వాస్తవాన్ని మీరు గమనించి మనం అందరం హుందాగా రాజకీయాలు నడుపుతాం. మనం రాజకీయ వ్యవస్థలో ఉన్నాం కాబట్టి ఆ వ్యవస్థకు వన్నె తెద్దాం. మన పూర్వీకులు, మన పెద్దలు ఏమైతే విలువలు, మర్యాదలు, గౌరవాలు, సాంప్రదాయాలు నెలకొల్పారో వాటికి అనుగుణంగా వెళ్దాం తప్పితే ఈ రకంగా బూతులు మాట్లాడుకుంటే, అరే డెబ్బై ఐదేళ్ల సంవత్సర సంవత్సరాల వయసు కలిగినటువంటి భారతదేశంలో అత్యంత సీనియర్ నాయకుడు పట్టుకొని మాటకు ముందు అరే ఒరి, అరే ఒరి, ఈ భాష ఇదంతా దయచేసి మానాలి. ఏదో జగన్ జోగి రమేష్ మీద దాడులు జరుగుతాయి అంటున్నారు, అంతేకాకుండా మరి అతను మాట్లాడిన భాష వల్లే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితులన్నింటినీ అతనే కల్పించాడు అని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి కూటమి కుటుంబ సభ్యులు ఎవరు కూడా వీరి వల్ల పడొద్దని, మనకి మన నాయకత్వం బాధ్యతాయుతమైన నాయకత్వం, పైనుంచి మనకి విలువలు నేర్పుతా ఉంది తప్పితే దుస్సాంప్రదాయాలకు తెగబడమని ఎక్కడా చెప్పట్లేదు. కాబట్టి మనం సంయమనంతో ఉందాం. కాలం ప్రతి ఒక్కటి ఎంతటి అరాచక శక్తులు కూడా తనలో ఇమిడ్చుకుంటూ పోతుంది. తప్పకుండా జోగి రమేష్ అనే వ్యక్తి మారితే పర్లేదు, కానీ మారకపోతే ఆ ప్రకృతే అతన్ని తనలో ఇముడ్చుకుంటూ పోతుంది. దానికోసం మనం ఎదురు చూడటం తప్పితే చేయగలిగేది ఏం లేదు. భగవంతుడి నిర్ణయానికే అతని వ్యక్తిత్వాన్ని, అతని వెకిలితనాన్ని వదిలేద్దామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ఈ రకమైనటువంటి పరిస్థితులు మైలవరం నియోజకవర్గంలో ఉత్పన్నం కాకుండా బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.